పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఫలితాల్లో ఘోర ఓటమితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ రెడ్డికి పులివెందుల ప్రజలు తగిన బుద్ధి చెప్పారని జగ్గంపేట MLA జ్యోతుల నెహ్రూ స్థానిక టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ముప్పై సంవత్సరాలుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఎన్నికలు జరగకుండా చేసిన వారికి ప్రజలు స్వేచ్ఛ వాతావరణంలో ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించారని నెహ్రూ అన్నారు. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఒకసారి ఎన్నికల్లో పోటీ చేస్తే అప్పుడు జడ్పీటీసీ సభ్యుడిగా డాక్టర్ తులసిరెడ్డి గెలిచారని, అనంతరం ఎన్నికలు జరగకుండా చేయడం జరిగిందని, మళ్లీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికలు స్వేచ్ఛగా జరిగాయని, ఎన్నికల్లో మహిళలు ప్రజలు ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డిని సొంత అడ్డాలో ఘోరంగా ఓడించారని అన్నారు. ఇప్పటికైనా జగన్ రెడ్డి బుద్ధి తెచ్చుకుని మీ తండ్రి గారి రాజకీయ చతురతలను నేర్చుకోమని నెహ్రూ సూచించారు. అంతేకాని అంబటి రాంబాబు, పేర్ని నాని, కొడాలి నాని వంటి నేతలను పక్కన కూర్చోబెట్టుకుంటే ఇంకా దిగజారిపోతామని ఎద్దేవా చేశారు. పులివెందులలో ఆరు వందల ఎనభై ఐదు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడటం, టీడీపీకి ఆరు వేల ఓట్లు పైబడి మెజారిటీతో గెలుపొందారని, చంద్రబాబు తన సీనియారిటీ విజనరీ పాలనలో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలన్నారు.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఉప ఎన్నికలు ఈ రాష్ట్రంలోనే అతి కీలకమైనటువంటి ఎన్నికలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల సంబంధించినటువంటి పులివెందుల జడ్పీటీసీ, దాని పక్కనే చేరువన ఉన్నటువంటి అదే కడప పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒంటిమిట్ట జడ్పీటీసీ, ఈ రెండు ఉప ఎన్నికలు జరగడం. గతంలో మనం చూసాం, స్థానిక ఎన్నికలు జరిగిన సందర్భంలో గత ముప్పై సంవత్సరాలు బట్టి కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ నామినేషన్ వేయడమే చాలా దుర్లభం. ఒకే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డ తర్వాత డాక్టర్ తులసిరెడ్డి పులివెందుల మండలం నుంచి జడ్పీటీసీ సభ్యుడిగా ఎన్నుకోవడం, కడప జిల్లా పరిషత్ చైర్మన్ అవడం జరిగింది. తర్వాత ఎప్పుడు కూడా ఎన్నికలు జరగలేనట్టే చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికలు చూసుకుంటే యావత్ రాష్ట్రంలోనే అరాచకాన్ని సృష్టించి, భయాన్ని సృష్టించి, భయాందోళనతో ఎవరైనా నామినేషన్ వేయడానికి వెళ్తుంటే చింపేసినటువంటి పరిస్థితి కూడా, నామినేషన్ పత్రం మోసుకుపోయినటువంటి పరిస్థితి కూడా. దానికి ఉదాహరణ మన నియోజకవర్గంలో కూడా జరిగింది. రాజపూడి ఎంపీటీసీ ఎంపీటీసీనా నామినేషన్ వేయడానికి వస్తుంటే వాళ్ళు మోసుకుపోయారు. అంత దౌర్జన్యంగా. ఇక పులివెందుల గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ రోజుల్లో పల్నాడు కానీ అసలు ఫిఫ్టీ పర్సెంట్ నామినేషన్లు వేయనినటువంటి దౌర్జన్య కాండతోటి అమానుషంగా మొన్న ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయి అనడానికి మొదటి ప్రామాణికం ఏంటంటే రెండు జడ్పీటీసీ స్థానాల్లోనే కూడా పది మంది భయపడి పదకొండు మంది దాకా నామినేషన్లు వేశారు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో. ఇవాళ ఏదైతే గొంతు చించుకుని మాట్లాడుతున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షుడే స్వయంగా మాట్లాడుతున్నాడు. ఇవాళ అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగాయి, ఎక్కడ కూడా ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చేసి ఓట్లు వేస్తారు, మా వాళ్ళు ఎవరిని ఓట్లు వేయలేదు. అరే నువ్వంత సావజుతున్నావా? ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడివే, నీ నియోజకవర్గమే అది. బలమైనటువంటి తమ్ముడు ఉన్నాడు, గొడ్డలు వేటుతోటి బంధుత్వాన్ని కూడా గుర్తు లేకుండా సంపగలిగేటటువంటి కసాయి వ్యక్తి ఉన్నటువంటి నియోజకవర్గం అది. అటువంటి దిక్కున అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగాయంటే నాకు అర్థం కాదు. గొంతెత్తి కెవ్వుని కేకే చెప్తున్నారు. ఇవాళ ముప్పై సంవత్సరాల తర్వాత మాకు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటేసుకోవడానికి హక్కు కలిగింది. విజువల్ చూసాం మనం అన్ని టీవీల్లో. నేనైతే సాక్షిలో చూశాను, అన్ని టీవీల్లో కూడా చూశాను. కానీ మధ్యాహ్నం నుంచి సాక్షి ఏమైపోయిందో కనపడలేదు అనుకోండి టీవీల్లోనూ, వార్త మారిపోయింది. అంటే నిన్న మధ్యాహ్నం మొన్న మధ్యాహ్నానికే వాళ్ళకి తెలిసిపోయింది, అర్థమైపోయింది, ఈ జనం మన చుట్టూ లేరు, జనం వదిలేశారు మనల్ని అని చెప్పేసి. ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికలు అనడానికి నేను ఇందాక చెప్పినటువంటి పదకొండు మంది నామినేషన్ చేయడం ఒకటైతే, రెండోది క్యూలో ఎంతో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఓటర్లు వెళ్ళినటువంటి ఆ విజువల్స్ మనకు చాలా క్లియర్గా కనపడ్డాయి. అరే ఎంత దారుణం ఉంటుంది, ఎనిమిది వేల ఓట్లు పోలైతే ఆరు వందల అరవై ఎనిమిది ఓట్లు పడ్డాయంటే ప్రజలు ఏ రకంగా చేదరించుకుంటున్నారు వీళ్ళన్న దానికి వాళ్ళకి కూడా మార్పు రావట్లే. పదకొండు సంబంధం పెట్టి వెళ్ళి ఈసీతో తేల్చుకోమని చెప్పింది. రిజల్ట్ అయిపోయింది. నువ్వు అన్నావు రీపోల్ చేయాలన్నావు. రీపోల్ ఎక్కడైతే ఘర్షణలు జరిగాయో అక్కడ న్యాయబద్ధంగా రీపోల్ చేశారు. ఈసీ తీసుకుంది న్యాయబద్ధమైనటువంటి నిర్ణయాన్ని. రెండు ప్రదేశాల్లో రీపోల్ చేశారు. రీపోల్ చేస్తే ప్రజలను ఎక్కడ మార్చగలుగుతామండి? రీపోల్ చేసినా అదే. ఇప్పుడేమన్నావు, అసంబద్ధమైనటువంటి నిర్ణయాలు జరిగిపోయినాయి, అసలు ఇది ఎన్నికే కాదు, మొత్తం రద్దు చేసి రీపోల్ చేయాలంట. నీదేం పోయింది, నువ్వు నెగ్గిదాకా అలాగా గజనీ మహమ్మద్లకు దండయాత్రలు చేస్తానే ఉంటావేమో. ఇది పెద్ద ఎన్నికేం కాదు, మేము పెద్ద జర్స జబ్బలు తెరుచుకోవాల్సినటువంటి పని లేదు, నువ్వు జబ్బలు తెంపుకోవాల్సినటువంటి పని లేదు. కానీ ఈ ఎన్నిక మాత్రం పులివెందుల ప్రజలు నీకు గుణపాఠం చెయ్యాలి, గుణపాఠం నేర్పాలి అని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయంగా మాత్రం నేను భావిస్తున్నాను. ఆ నిర్ణయాన్ని నువ్వు అంగీకరించి గుణపాఠం నేర్చుకో. ఆ నేర్చుకునేది నేను చెప్పింది, నీ తండ్రిని ఒక్కసారి నువ్వు ఫాలో చాలు. రాజకీయాల్లో కనీసం రాజకీయ పార్టీగా అన్నా నువ్వు బతికించగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. గెలుపోవటం తర్వాత చూద్దాం. ఇవాళ చంద్రబాబు చేతుల నుంచి రాజకీయాన్ని నువ్వు చేజెక్కించుకోవడం అన్నది నీ తరం కాదు. ఎందుకంటే పరిపక్వతోటి, పరిపూర్ణమైనటువంటి అనుభవంతో, చక్కని రాజకీయ చతురతతోటి పాలన చేసేటటువంటి సమర్థుడు చంద్రబాబు నాయుడు. తను కూడా ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నాడు, ఆటుపోటులను ఎదురొడ్డాడు. నీకులా బొండుగా కూర్చోలే. నిన్న జరిగిన నష్టానికి కారణం ఏంటన్నది అనాలిసిస్ చేసుకుని ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా పాలన చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ప్రజల్ని మెప్పించగలిగాడు అనడానికి నీ ఒళ్ళో జరిగినటువంటి ఎన్నిక, నీ అడ్డాలో జరిగినటువంటి ఎన్నిక ఒక నిదర్శనంగా నువ్వు ఒప్పుకోవాలి. సమర్థవంతమైనటువంటి పాలన చంద్రబాబు చేస్తున్నాడు అనడానికి. ఏదో నేను విమర్శిస్తాను, విమర్శించాలి అనుకుంటే నీ కర్మ, నేను చెప్పనా. రఫ్ రఫ్ అంటారు, కనపడితే నరుకుతాం, పొడుస్తాం, కరుస్తాం. నరుకుతాం, కొరుకుతాం, పొడుస్తాం అంటే ఎవడు ఓటేస్తాడండి బాబు? నరికించుకోలేరు కదా. బాపిరాజు గారు కూడా ఎందో ఆతృత, ఏమన్నా బాబు నాయన ఓటేస్తా అడుగుతూ ఓటేస్తారు కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఎల్డర్గా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు నిజంగా నీ పార్టీని నమ్ముకున్న వాళ్ళని, నీ కార్యకర్తల్ని నువ్వు న్యాయం చేయాలనుకుంటే ముందు ఈ రాష్ట్రానికి న్యాయం చేయడం అన్నది పక్కకు పెట్టు. ఎంత చేసావో ప్రజలందరికీ తెలుసు. కానీ కనీసం ఇప్పటికీ నిన్ను నమ్ముకుని ఉన్నటువంటి మీ నాయకులకి న్యాయం చేయాలనుకుంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఆరు వందల అరవై ఎనిమిది ఓట్లని ఒకసారి దృష్టిలో పెట్టుకుని ఎనిమిది వేల ఓట్లలో నీ షేర్ ఆరు వందల ఎనభై ఎనిమిది అరవై ఎనిమిది. ఇంత దారుణం ఎక్కడా ఉండదు. కేఏ పాల్ గారిని ఏదో జోక్గా తీసుకునేవాళ్ళు, ఇవాళ జగన్మోహన్ రెడ్డిని జోక్గా తీసుకోవాలనుకుంటున్నాను నేనైతే. కాబట్టి నేను ఏం చెప్తానంటే, ఒక పెద్దవాడిగా, ఒక రాజకీయ పార్టీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంత బలంగా ఉంటే అంత ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లేటటువంటి పరిస్థితి ఉంటుంది.
కాబట్టి నువ్వు బలంగా ఉండాలి అని చెప్పి మనసా వాచా కోరుకునేటటువంటి ప్రజాస్వామ్యవాదిగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఇవాళకైనా సరే ఓ పని చేయి, ఖాళీగా ఉన్నావు కాబట్టి హ్యాపీగా నువ్వు ఎవరిని అనుసరించక్కర్లే, నీ తండ్రి రాజకీయ విధానాన్ని నువ్వు అనుసరించు. ఆయన విజువల్స్ అన్నీ ఉంటాయి. సమయం దొరికినప్పుడల్లా నీట్గా వేసుకుని ఆయన ఎలా ఓ మీటింగ్లో ప్రజల్ని ఎలా ఆకట్టుకునేవాడు, మీటింగ్లో ఏ రకంగా ఉపన్యాసం చెప్పేవాడు, అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఏ రకంగా నడవగలిగాడు, ఒక పార్టీని ఒక చిన్న స్థాయి ఒక శాసనసభ్యుడిగా రాజకీయ రంగ ప్రవేశం చేసి ముఖ్యమంత్రి స్థాయికి స్వయం కృషితో ఎలా ఎదగలిగాడు. కనీసం ఇంకొకళ్ళు ఏమన్నా నేనే చంద్రబాబు నాయుడిని అనుసరించమని నేను చెప్పను, ఎందుకంటే నువ్వు వినవు. కనీసం నీ తండ్రిని అన్న అనుసరించి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో నిన్ను నమ్ముకున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులందరికీ, నీ రాజకీయ పార్టీ నాయకులందరినీ కూడా.